డిఎన్ఏ టెస్ట్లో బిడ్డ తనదేనని రావడంతో కావ్య షాక్ అవుతుంది. రిపోర్ట్స్ మార్చారని, ఈ బిడ్డ తనది కాదని తేల్చి చెప్తుంది కావ్య. కావ్య ప్రవర్తనపై రాజ్ మండిపడతాడు. ఎవరని చెప్పినా ఈ బిడ్డ తనది కాదని చెప్పడంతో ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో దుగ్గిరాల ఫ్యామిలీ నిలుస్తుంది. మరోవైపు మినిస్టర్తో చేతులు కలిపిన రుద్రాణి దుగ్గిరాల ఫ్యామిలీ నాశనానికి ప్రణాళికలు రచిస్తుంది. అక్కడితో గత ఎపిసోడ్ ముగిసింది. ఇక నేటి ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. పాప నోటి నుంచి నురగలు రావడం, శరీరం నీలి రంగులోకి మారిపోవడం చూసి కావ్య భయంతో వణికిపోతుంది. పాపకేం జరిగిందోనని ఫ్యామిలీ మొత్తం భయపడతారు. వెంటనే పాపను ఆసుపత్రికి తీసుకువెళతారు. అక్కడ పాపను చూసిన డాక్టర్లు శరీరం ఎందుకు రంగు మారిందో తెలియాలంటే కొన్ని టెస్టులు చెయ్యాలని చెప్తారు. నా బిడ్డ కాకపోయినా పాపను నేనేం చెయ్యలేదు అంటూ కావ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. కావ్య, నువ్వు కంగారు పడకు. పాప నీకు నచ్చలేదని అప్పుడప్పుడు అంటుంటావు, కానీ ఆ పసి ప్రాణానికి హాని చేసే మనసు నీది కాదని నాకు తెలుసు అనంటాడు రాజ్. డాక్టర్ చక్రవర్తి గారు చూస్తున్నారు కదా, అంతా మంచే జరుగుతుంది అని ధైర్యం చెప్తాడు. కాని కావ్య మనసు విలువిల్లాడిపోతుంది. ఎవరో కన్నబిడ్డైనా నా చేతుల్లో ఉండగా ఈ పరిస్థితి రావాలా? ఆ తల్లి ఒడిలో ఉంటే ఇంత కష్టం వచ్చేది కాదేమో అని తనలో తానే మదనపడుతుంది. పాప రిపోర్ట్స్ చూసిన డాక్టర్ చక్రవర్తి ఒక్కసారిగా సీట్లోంచి లేచి నిలబడతాడు. ఇది అసాధ్యం, ఈ రిపోర్ట్స్ ఆ పాపవేనా అని ల్యాబ్ టెక్నీషియన్ను అడిగి నిర్ధారించుకుంటాడు. అతని కళ్ల ముందు గతంలో ధర్మేంద్ర అన్న మాటలు మెదులుతాయి. డాక్టర్, నా బిడ్డను మార్చేయండి, కావ్యగారి బిడ్డను నాకివ్వండి అని ధర్మేంద్ర బ్రతిమిలాడిన మాటలు డాక్టర్కి గుర్తొస్తాయి. అప్పుడు చక్రవర్తి, ఒక అనారోగ్యంతో ఉన్న బిడ్డను మరో తల్లికివ్వడం ద్రోహం, నేను నా వృత్తికి అన్యాయం చేయలేను అని హెచ్చరిస్తాడు. కాని ఇప్పుడు రిపోర్ట్స్ చూస్తూ ఉంటే ధర్మేంద్ర తన కళ్ళు గప్పి బిడ్డల్ని మార్చేశాడని అర్థమైపోతుంది. ధర్మేంద్ర, ఎంత పెద్ద తప్పు చేశావు, ఒక తల్లికి అన్యాయం చేస్తావా? ఇప్పుడే వెళ్లి నిలదీస్తాను అంటూ ఆవేశంగా బయలుదేరతాడు. దారిలో కావ్య, రాజ్ ఎదురై, డాక్టర్ రిపోర్ట్స్ ఏమయ్యాయి అని అడిగితే, ఇంకా కొన్ని రావాలి, వచ్చాక మాట్లాడతాను అని చెప్పి ధర్మేంద్ర ఇంటికి కారును వేగంగా పోనిస్తాడు. ఇంటికొచ్చిన రుద్రాణిని చూసి, ఎవరు మీరు? మీరు మాకు చేసిన సాయం ఏంటి అని అడుగుతుంది తులసి. మినిస్టర్ గారు ఓ కేసు విషయంలో కోర్టు వరకు వెళ్లాల్సి రావడంతో నేను చిన్న సాయం చేసి దాన్ని అడ్డుకున్నాను అంటూ రుద్రాణి తులసికి చెప్తుంది. తులసి అలా లోపలికెళ్లేసరికి అప్పుడే శరవేగంగా ధర్మేంద్ర ఇంటికి వెళ్లిన చక్రవర్తికి అక్కడ రుద్రాణి కనిపిస్తుంది. అప్పటికే రుద్రాణి తన తప్పుడు సాయం గురించి తులసికి అబద్ధాలు చెప్తూ ఉంటుంది. డాక్టర్ రావడం చూసి ధర్మేంద్ర గుండె ఆగినంత పనవుతుంది. తులసిని లోపలికి పంపించేసి డాక్టర్తో మాట్లాడతాడు మినిస్టర్. ధర్మేంద్ర, బిడ్డను మార్చేస్తావా? కావ్యగారి బిడ్డకు ప్రాణాపాయం కలిగేలా చేస్తావా? ఇప్పుడే వెళ్లి రాజుకు నిజం చెప్తాను, వాళ్ల పాప వాళ్లకు దక్కాలి అని డాక్టర్ చక్రవర్తి మినిస్టర్తో అంటాడు. ధర్మేంద్ర వెకిలిగా నవ్వి, డాక్టర్ ఆవేశపడకు, నీకెంత డబ్బు కావాలో కోరుకో, ఈ నిజాన్ని నీ కడుపులోనే దాచుకో అంటూ ఆఫరిస్తాడు. నేను నీలా డబ్బుకు అమ్ముడుపోయే రకాన్ని కాదు, నా వృత్తి నాకు ముఖ్యం అని చక్రవర్తి వెనుతిరగబోతూ ఉండగా ధర్మేంద్ర సైగతో అతని మనుషులు డాక్టర్పై దాడి చేసి స్పృహ తప్పేలా కొట్టి కిడ్నాప్ చేస్తారు. డాక్టర్ను మాయం చేసిన ఆస్పత్రిలో రాజ్ కావ్యలను ఎలా ఆపాలా అని రుద్రాణి ఆందోళన చెందుతుంది.
దానికి తన హెడ్ నర్స్ నీలవేణి ఉందని ధర్మేంద్ర ఆమెకు ఫోన్ చేస్తాడు. ధర్మేంద్ర ఆదేశాల మేరకు నీలవేణి డిఎన్ గారు అత్యవసర పని మీద ఊరు వెళ్లారు అంటూ అబద్ధం చెప్పి పాప రిపోర్ట్స్ను లేడీ డాక్టర్ అనురాధకు ఇస్తుంది. డాక్టర్ అనురాధ రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతుంది. కావ్య పాప రిపోర్ట్స్ కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది. డాక్టర్ అనురాధ మాట్లాడుతూ, కావ్యగారు, రాజుగారు, మీరు కొంచెం ధైర్యంగా ఉండాలి. పాప పుట్టినప్పుడు ఆరోగ్యంగా ఉన్నా ఇప్పుడొక జబ్బు బయటపడింది. దాని పేరు హైపోప్లాస్టిక్ లెఫ్ట్ హార్ట్ సిండ్రోమ్ అని అంటుంది. ఆ పేరు వినగానే రాజుకేం అర్థం కాదు. అంటే ఏంటి డాక్టర్, అంత ప్రమాదమా అని అడుగుతాడు. డాక్టర్ వివరిస్తూ, సాధారణంగా గుండె ఎడమవైపు భాగం రక్తాన్ని శరీరం అంతటికీ పంపింగ్ చేయాలి. కానీ ఈ పాపకు ఆ భాగం చాలా బలహీనంగా ఉంది. దానివల్ల ఊపిరందదు, బాడీ రంగు మారిపోతుంది, బ్లడ్ పంపింగ్ సరిగ్గా జరగక ప్రాణాపాయం కలిగే అవకాశమూ ఉంది అని అంటుంది. డాక్టర్ మాటలకు కావ్య, రాజ్ నిర్ఘాంతపోతారు. కావ్య కళ్ళు నీళ్లతో నిండిపోతాయి. దీనికసలు చికిత్సే లేదా డాక్టర్ అని అడుగుతుంది. ఆపరేషన్ చెయ్యాలి కావ్య, అది చాలా రిస్కీ ఆపరేషన్, పాపను కాపాడుకోవాలంటే చెయ్యక తప్పదు అని డాక్టర్ అనడంతో రాజ్, కావ్య ఒకరి ముఖం ఒకరు చూసుకుని షాక్ అయిపోతారు. అక్కడితో శనివారం నాటి ఎపిసోడ్ ముగిసింది. ఒకవైపు నిజం తెలిసిన డాక్టర్ శత్రువుల చేతికి చిక్కాడు. ఈ క్రమంలోనే కావ్య బిడ్డకు ప్రమాదమని ఇక్కడ మరో డాక్టర్ చెప్పింది. ఈ క్రమంలో కావ్య తన కన్న బిడ్డ కోసం వెతుకులాట మొదలుపెట్టింది. అందులో భాగంగానే ఆసుపత్రికి వెళ్లి డాక్టర్ని కలుస్తుంది. మీరు ఓ డాక్టర్లా కాకుండా తల్లిలా ఆలోచించండి అంటూ కావ్య కోరుతుంది. దాంతో ఆమె కావ్యకు సాయం చేయడానికే మొగ్గు చూపుతున్నట్టుగా ప్రోమోలో చూపించారు. కావ్య తన సొంత బిడ్డ కోసం ఎలా ముందుకెళ్తుందనేది ఉత్కంఠగా మారింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.